ఇండియన్ ఆర్మీపై ఫేక్ పోస్టు, ఇండియన్ ఆర్మీపై ఫేక్ పోస్టు. ఇది జైభీం దినపత్రికలో రాసిన తర్వాత. ఎందుకంటే చూడండి, వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో త్యాగం చేసుకున్నారు, ప్రాణం సైతం లెక్క చేయకుండా, ప్రాణం పోద్దని తెలిసిన తర్వాత కూడా వాళ్ళు లెక్క చేయకుండా ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని వాళ్ళు సాహసం చేస్తున్నారు. ఉగ్రదేశంపై వాళ్ళు సాహసం చేస్తుంటే వాళ్ళ మీద అసత్య ప్రచారాలు, ఇండియన్ ఆర్మీ మీద అసత్య ప్రచారాలు. చూడండి ఎటు పోతుందో, ఎక్కడ పోతుందో. ఇంత టెక్నాలజీ ఉన్న తర్వాత, ఇంత వ్యవస్థ ఉన్న తర్వాత ఎక్కడి నుంచి వెళ్ళి ఫేక్ ఐడీలు పెడుతున్నారు, ఎక్కడి నుంచి వెళ్ళి ఫేక్ వార్తలు రాస్తున్నారు, ఎక్కడి నుంచి వెళ్ళి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఈ వ్యవస్థ తెలదా? ఈ సందర్భంలో ఇంత పెద్ద ఉగ్ర దేశానికి ఇలా పాకిస్తాన్ ఇండియాకి మధ్య జరుగుతున్నటువంటి ఆ భయంకరమైన ఒక కొట్లాట, ఒక పోరాటంలో ఎవడెవడు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వాళ్ళ ఫోన్లు, వాళ్ళ వ్యవస్థ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి సమాచారం తీస్తున్నారు అని కనిపెట్టలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నారా? ఎవరిని మోసం చేయడానికి, ఎవరిని ఆందోళన చెందడానికి, ఎవరి పరిస్థితిని ఏ విధంగా భయంకర పరిస్థితిని నెట్టివేయడానికి ఏంది, ఎందుకు చేస్తున్నారు ఎంత? ఇంకో చూడండి, ఫేక్ పోస్టు, అసత్య ప్రచారాలు అంతరించబడాలి, no Pakistan missile attack on Delhi airport అనేటువంటిది ఒక ఫేక్ ఇక్కడ జరుగుతున్నది. ఇక్కడ ఏంది ఇక్కడ జరుగుతుంది? ఇక్కడ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో అల్ప సంతోషాల కోసం నిజాలను అబద్ధాలు మారుస్తున్నారు. ఇగో చూడండి, అన్ని ఫేక్ గురించి రాయలేదు. అల్ప సంతోషాల కోసం నిజాలను అబద్ధాలు మారుస్తున్నారు. సత్యాన్ని సత్యం అని చెప్పడానికి కొండంత ధైర్యం కావాలి. ఏం కావాలి? కొండంత ధైర్యం కావాలి. సత్యం సత్యం అని చెప్పడానికి ఎంత ధైర్యం కావాలి? కొండంత ధైర్యం కావాలి. రాజకీయ నాయకుల గొప్పల కోసం అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. కాలానుకూలంగా నిజాయితీని కొనసాగించాలి. తప్పుడు ప్రచారం తావీయకండి. ప్రభుత్వాలు వివరాలు ఇస్తున్నప్పటికీ అసత్య ప్రచారం ఆగడం లేదు. మానవత్వాన్ని కాపాడాల్సిన వాళ్ళే మానవ మృగాలను తయారు చేస్తున్నారు. నిజం కనుమరుగైతే సమాజం అంతరిస్తుంది. ఇది ప్రధానంగా రాసిన నేపథ్యం. దయచేసి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలారా, అందరి కోసం ఇది. ఎంత భయంకరమైనటువంటి ప్రచారం జరుగుతుందో, అబద్ధము, ఎంత దారుణమైన కుట్ర కుతంత్రాలు చేస్తున్నారో. ఒక పక్కన భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నప్పటికీ మరో పక్కన ఈ అబద్ధాపు ప్రచారాలు కూడా ఇష్టానుసారంగా చేసేటువంటి నేపథ్యం ఉంది. చూడండి ఎంత భయంకరమైనటువంటి నేపథ్యం ఉందో. ఇవాళ చాలా వరకు రేటింగ్ కోసం మాట్లాడే టీవీ ఛానల్స్ ఇలా మాట్లాడుతున్నారు. ఇక Republican TV channel breaking news 3:15 నిమిషాలకు బ్రేకింగ్ న్యూస్ వస్తుందని చెప్పడానికి ఆయన దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలు ఇవి. రిపబ్లికన్ టీవీ ఎవరిది? బీజేపీ వాళ్ళది. రిపబ్లికన్ టీవీ ఓనర్ ఎవరు? ఆర్ఎస్ఎస్.
వాళ్ళది. ఆయనకి ఎట్లా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది? పహల్గాంలో దాడి జరుగుతుందని బ్రేకింగ్ న్యూస్, ఆయనకు రేపటి బ్రేకింగ్ న్యూస్ అని చెప్పి ఎట్లా చేసుకుంటాడు? 3:15 నిమిషాలు జరిగిన వెంటనే బ్రేకింగ్ న్యూస్ వెంటనే దేశం మొత్తం ప్రపంచం మొత్తం అల్లకొల్లలమయ్యే విధంగా ఆయనకి ఎట్లా తెలిసింది? ఇలా టీవీ ఛానల్స్ కూడా ఇలా బీజేపీ కనసందల్లో పనిచేస్తున్నాయి, ఇలా మోడీ కనసందల్లో ఇలా టీవీ ఛానల్స్ అన్నీ పనిచేస్తున్నాయి. ఇవన్నీ సాక్ష్యాలు అసత్య ప్రచారాలు ఎంత భయంకరంగా చేస్తున్నారు, ఎంత భయంకరంగా నడుస్తుంది చూడండి. ఇవన్నీ చూడండి ఎటుపోతుంది వ్యవస్థ. నిజం మరుగున పడి అసత్యం అనేది అంతటా అతివేగంగా ప్రచారం కొనసాగించబడుతుందని డాక్టర్ బరిగెల శివ తెలుపుతూ సమాజం ఆలింపజేయాలని సూచించారు. తప్పుడు ప్రచారం జనం నమ్ముతూ సత్యమైన ప్రచారాలను పక్కన పెడుతున్నారని, ముఖ్యంగా భారత్ పాక్ పరస్పర దాడుల సమయంలో లక్షల అసత్యాలు ప్రచారాలను మధ్యలో చూడడం జరిగిందన్నారు. సోషల్ మీడియాలో నైతే దుష్ప్రచారాలు లెక్కే లేదన్నారు. కాలానుగుణంగా నిజాయితీని ప్రచురిస్తూ ప్రజలను ప్రభావితం చేయాలన్నారు. ఆలోచనయుక్తమైన నిజాలు సమాజానికి చేరవేయబడడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రేరేపిత అసత్య ప్రచారాలు వార్తలుగా పలచబడి అవకాశాన్ని కూడా వాళ్ళు ఇష్టానుసారంగా వాడుకుంటున్నారు అనేటువంటిది ప్రధాన వార్త. చూడండి ఎంత భయంకరంగా ఉందో, ఏం జరుగుతుందో ఇవాళ మనం చూస్తున్నాం. ఒక పక్కన అసత్య ప్రచారాలు ఎంత భయంకరంగా వెళ్తున్నాయో, అసత్య ప్రచారాలు ఏ విధంగా మలుచుకుంటున్నారో, అసత్య ప్రచారాలను ఏ విధంగా వాళ్ళు రాజకీయంగా వాడుకుంటున్నారో, అసత్య ప్రచారాలను ఏ విధంగా వాళ్ళు అవకాశం కోసం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారో చెప్పడానికి ప్రధాన వార్త. కల్పిత ప్రచారాలకు కళ్ళం వేయబడకపోతే ప్రస్తుత కాలంలో నిజాయితీ అనేది ప్రజలకు చేరువయ్యే ఆస్కారం లేదన్నారు. సమాజం అసత్యాన్ని అనుసరిస్తుందా, నిజం వైపు నడుస్తుందా ఎటు తేల్చలేకపోతున్నారు. నిజాలు ప్రచారం చేసే దాడులు జరుగుతాయని బలమైన విశ్వాసంతో చెప్పారు. ప్రజల మధ్య రాగద్వేషాలు, అల్లర్లు, గొడవలు సృష్టించడానికి ప్రధాన కారణాలు అసత్య ప్రచారాలు అన్నారు. అంతరించిపోతున్న మానవ విలువలను ప్రభుత్వాలు కాపాడలేకపోతున్నాయన్నారు. కొన్ని ప్రభుత్వాలు వీలైనంత మంచి చేసినా వాటన్నిటికీ వక్రీకరిస్తూ ఎక్కువ సంఖ్యలో అసత్యంగా ప్రచారాలు కొనసాగిస్తున్నారు. తప్పును తప్పని, నిజాయితీ నిజాయితీ అని మాట్లాడే సాహసవంతులు కరువైపోతున్నారన్నారు. ఎక్కువ శాతం ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబించి తలపెడుతున్నప్పుడు ఆయా ప్రభుత్వాలు కార్యకర్తలు వాటన్నిటిని గొప్పగా చెప్పుకుంటున్నారు. రాజకీయ నాయకుల స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజల జీవితాలను, ప్రజాసేవను వాళ్ళ వాళ్ళ రాజకీయాలకు వాడుకుంటున్నారు. నాయకులు ప్రజాసేవను నాశనం చేస్తున్నప్పటికీ గుడ్డిగా నమ్మాల్సిందేనా అంటూ ప్రశ్నించారు. దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యానికి తూట్లు పొడుస్తున్న ప్రభుత్వాలే చలమని కొనసాగిస్తున్నాయన్నారు. పగలు ప్రతీకారాలకు నాయకులకు ముఖవాలికి కారణమన్నారు. ప్రజాసేవలు నమ్మించి మోసం చేయడానికి ఎక్కువ ప్రాధాన్యతమిస్తున్నారు తప్ప ఇచ్చిన మాట కోసం నిలబడి ప్రజల పక్షం నిలబడుతున్న నాయకులు చాలా తక్కువైపోయారన్నారు. మానవత్వం కోసం పరితపించాల్సిన నాయకులు మానవ మృగాలను తయారు చేస్తున్నారు. స్వార్థపూరిత రాజకీయాలకు పెంపొందించడం కోసం పార్టీలు మారిన ద్వితీయ శ్రేణి నాయకులు పెద్దపీట వేస్తున్నారు. జాతీయ మీడియాలు మొదలుకొని రాష్ట్ర స్థాయి మీడియాలు నాయకుల స్వార్థ ప్రయోజనాలను ప్రజా స్వప్రయోజనాలుగా సమాజంలోకి వదిలేస్తున్నారు. కొద్ది గొప్ప మంచి చేస్తున్న నాయకుల పట్ల కూడా విషపూరితమైనటువంటి అసత్య ప్రచారాలు కొనసాగిస్తున్నారు. సోషల్ మీడియా ఆగడాలతో ప్రజాస్వామ్యం ఎటువైపు నడుస్తుందో తెలియక ప్రజలు అయోమయాలో పడిపోతున్నారు. ప్రభుత్వాలు పనితీరును ఆగమ్య గోచరంగా మారుస్తున్నది ముమ్మాటికి అసత్య ప్రచారం అన్నారు. దైవ సన్నిధిలో ప్రమాణాలు చేయడం, రాజ్యాంగ నిర్మాణంపై ప్రమాణాలు చేయడం, ప్రజాస్వామ్య విలువలపై ప్రమాణాలు చేయడం, ప్రజలకు మేలు చేస్తామని ప్రమాణాలు చేయడం రాజకీయ నాయకులకు సునాయాసమైన అలవాటు అయిపోయిందన్నారు. సాధారణమైన నాయకులే వందల వేల కోట్లకు పడగెరుగుతుంటే నీతి నియమాలు, నిజాయితీ, నిబద్ధత మాని ప్రభుత్వంలో కొనసాగుతున్న ఉన్నతమైన నాయకులు ఆస్తుల వివరాలు అయితే లెక్క కట్టకుండా ఊకందన్నారు. నేటి వరకు కొనసాగించబడిన భారత్ పాక్ పరస్పర దాడులతో భారత ఆర్మీ అధికారులు దాడులకు సంబంధించిన వివరాలను, విజువల్స్ను ప్రత్యక్షంగా పత్రికా సమావేశాలు నిర్వహిస్తూ ఇప్పటికిప్పుడు వివరాలు వెల్లడిస్తున్నప్పటికీ వాటన్నిటికీ పూర్తి విరుద్ధంగా ఉద్దేశపూర్వకంగా అసత్య ప్రచారాలను ప్రచారిస్తూ ప్రచారం చేస్తూ ప్రజలను పూర్తిగా తప్పు పట్టిస్తున్నారు. జరిగినటువంటి సన్నివేశాల సైతం ప్రచారాలతో కొనసాగిస్తున్న పబ్బం గడుపుతున్నారు. కొన్ని రాష్ట్రాలైతే ఆయా ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు, హోంశాఖ మంత్రులు ప్రత్యేకించి ప్రభుత్వ పోలీసు బలగాలతో యుద్ధ వాతావరణం తలపిస్తున్న విధి విధానాలను ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేయడానికి కమాండ్ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసుకొని వాటి ద్వారా ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి అంశాలను కూడా చెప్తున్న నేపథ్యంలో కొంతమంది ఇష్టానుసారంగా ఇవాళ అసత్య ప్రచారాలు చేస్తూ ఇలా పబ్బం గడుపుతున్న నేపథ్యం ఉంది. దీని అంతరి కారణం ఏంటంటే దేశ ప్రధానే ప్రధాన కారణం. ఒక పక్కన భయంకరమైనటువంటి దాడి జరుగుతుంది, ఒక పక్కన భయంకరమైన యుద్ధం జరుగుతుంది, ఒక పక్కన ఫేక్ ఆర్టిస్టులు ఇష్టానుసారంగా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. కొద్దిమంది ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ ఫ్యామిలీలు, ప్రాణాలు ఈ దేశం కోసం అర్పించినటువంటి ఆర్మీ జవాన్లు ఎంత భయంకరంగా ఈ దేశం కోసం వాళ్ళు ప్రాణాలు త్యాగం చేశారు. ఎటుపోతుంది దేశం, ఎటుపోతుంది మన వ్యవస్థ? మోడీ ఏం చేస్తుందంటే మోడీది ఒక పక్కన మెచ్చుకోవాలో, ఒక పక్కన మనం రెండు రోజులు బ్రహ్మాండంగా రాసాం, రెండు రోజులు బ్రహ్మాండంగా రాసాం. తర్వాత ఏం జరిగింది ఏందని లోతుకు పోయి ఆలోచిస్తే ఎంత భయంకరంగా ఉందో రాసింది ప్రధాన వార్త.